హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. చూసుకుంటే గత కొద్ది కాలం నుంచే హైడ్రాలు హైదరాబాద్ కూల్చివేతలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఆ బడా బాబులు ఈ పొలిటీషియన్స్, సినిమా వాళ్ళకి కూల్చడం అయితే మనం చూసాం. అలాగే ఆ మధ్యలో పేదవాళ్ళకి కూడా కూల్చడం అయితే జరుగుతుంది. వాళ్ళైతే చాలా ఆ బాధ బాధనైతే వ్యక్తం చేస్తున్నారు. మేము కాయ కష్టం చేసి ఎప్పటి నుంచో దాచుకున్న సొమ్ముతో మేము అలా కొంటున్నామని కొంతమంది అయితే, మేము గత కొన్ని సంవత్సరాల నుంచి, పదుల సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం, అయినా వచ్చి ఇప్పుడు కూల్చివేస్తున్నారంటూ చాలా మంది అయితే వాపోతున్నారు. మరి అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు దీని మీద? ఎందుకంటే పెద్దవాళ్ళు కూల్చే పెద్దవాళ్ళు కూల్చేస్తే ఎలా అయినా ఓకే, కానీ మా పరిస్థితి ఏంటి, మేము ఎవరికి చెప్పుకోవాలి, మమ్మల్ని ఏం చేస్తారు అని చెప్పి అయితే చాలా మంది బాధపడుతున్నారు. మరి ఆ విషయం మీద అసలు ప్రజలు ఏమనుకుంటున్నారని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. హాయ్ సార్, మీ పేరు?
నా పేరు మునిచంద్ర అండి, నేను ఆర్టిస్ట్ అండి.
ఓకే సార్, ఇప్పుడైతే హైదరాబాద్ అయితే కూల్చివేతలు జరుగుతున్నాయి, మరి దీని మీద ఎలా భావిస్తున్నారు సార్?
ఇప్పుడు హైడ్రా పేరుతో కూల్చివేతలు జరుగుతున్నాయి, నిజమే. సరే, బాగా ఉండేవాడికంటే లెక్కలేదండి. కళ్యాణ మండపాలు అలాంటివి ఉన్నాయనుకోండి, అవి కూల్చేసినా వాడికి లెక్క కాదు. మధ్యతరగతి మానవుడు కష్టపడి అప్పు చేసి ఎక్కడో లోన్ తీసుకొని ఇల్లు కొనుక్కొని అపార్ట్మెంట్లో, కట్టిన అపార్ట్మెంటుల్లో కొనుక్కుంటే వాళ్ళ కూలగొట్టడం చాలా దారుణం అండి. ఎందుకంటే కనీసం వాళ్ళని ఆ ఇంటి లోపల ఉండే సామాన్లు కూడా తీసుకొనియడం లేదు చాలామంది. అది చాలా దారుణం. మధ్యతరగతి మానవుడు ఎన్ని అప్పులు చేసి ఉంటాడండి, వాడికి ఎక్కడి నుంచి వస్తాయి? కోటీశ్వరుల కంటే లెక్కలేదు. వాడు లెక్కేసుకో, వాడికి వందల కోట్ల ఆస్తులు ఉంటాయి, వాడికి లెక్కే కాదు. ఒక జాబ్ చేసుకుంటూ అప్పు చేసి లోన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాడు, వాడి పరిస్థితి ఏంటండి? ఇది మాత్రం చాలా దారుణం, అన్యాయం అండి. ఇది ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలండి.
అంటే చూసుకుంటే అలా కట్టుకున్న వాళ్ళు ఈఎంఐలు అంటే వాటి మీద లోన్లు వస్తున్నాయి, కరెంటు బిల్లులు వస్తున్నాయి, అంటే మీటర్లు వస్తున్నాయి. అంటే వీటికి పర్మిషన్ ఇచ్చిన ఆ గవర్నమెంట్ మరి ఎలా అంటారు దాని మీద?
అదే అండి. అసలు అసలు దీనికి ఏం చేయాలంటే ఆ ఇల్లు కూలగొట్టం కాదు, ఆ మధ్యతరగతి వాళ్ళు ఉండే ఇల్లులు కూలగొట్టం కాదు. ఆ వాళ్ళు కట్టిన టైంలో ఎవడున్నాడు ఆఫీసరు, టౌన్ ప్లానింగ్ ఆఫీసరు, వాడిని శిక్షించాలండి. ఏం అప్పుడు ఏం పీకుతున్నాడు వాడు? ఏం పీకుతున్నాడండి? ఇల్లులు కట్టుకుంటే లంచాలు తీసుకొని వదిలేసి మీరు ప్రభుత్వం ఈరోజు జనాల మీద పడతారా? చాలా తప్పిది. శిక్షించాల్సింది వచ్చి వాడిని, ఆఫీసర్లనే, ఇళ్లల్లో ఉండే వాళ్ళని కాదు, వాళ్ళని వదిలేయాలి. నా ఉద్దేశం అయితే అదేనండి.
అంటే ఇప్పుడు చూసుకుంటే ఇందాక మనం మాట్లాడుకున్నాం, ప్రభు ప్రభుత్వాలు ఆ ప్రభుత్వంలో పర్మిషన్లు వచ్చినాయి, ఈ ప్రభుత్వంలో ఇట్లా కూల్చివేతలు జరుగుతున్నాయి. కానీ మధ్యలో జనాలు బాధపడిపోతున్నారు. అంటే ఏ గవర్నమెంట్ మారినా జనాలు అయితే ఇబ్బంది పడుతున్నారు. అంటే వాళ్ళ గవర్నమెంట్ లో వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళ గవర్నమెంట్ లో వీళ్ళు చేస్తున్నారు. మరి జనాలు అంటే ఏ ఎలా చేస్తే బాగుంటుంది అంటారు మరి?
ఈ కూల్చివేతలకి ఖచ్చితంగా పర్యవసానం చెల్లించాల్సి వస్తుంది గవర్నమెంట్ అయితే మాత్రం నెక్స్ట్ ఎలక్షన్లలో. జనాల్ని ఇబ్బంది పెట్టకూడదండి ఏదైనా సరే. జనాల్ని ఇబ్బంది పెట్టే ప్రభుత్వం ఏది ప్రభుత్వమే కాదు. అసలు మేమందరం ఓట్లేసింది ఎందుకండి? మాకేదో మేలు చేస్తారని, అంతేగాని మా ఇల్లు కూల్చేస్తారనే మేము ఓట్లేసింది.
అంటే మరి ఆ- అంటే ఆయన అయితే చెరువుల్ని కాపాడాలి, ఆ, ఇవ్- అవి వాటి వల్లే ప్రకృతి పాడైపోతుంది, వర్షాలు పడ్డా ఇబ్బ- ఇన్ని ఇబ్బందులు అవుతుంది కూడా దాని వల్లే అని చెప్పి చెప్తున్నారు.
చెరువుల్ని కాపాడాలి. ఇప్పుడు కాప ఇప్పుడు కడుతున్నారు చూసా, వాటిల్ని వాటిని జాగ్రత్త తీసుకోండి, ఉండే వాటిల్ని కాపాడండి. కాపురాలు ఉండే మధ్యతరగతి వాళ్ళు కాపురాలు ఉండే వాళ్ళని కూల్చడం కాదు. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, ఇంకా ఆక్రమిస్తానే ఉన్నారు చెరువుల్ని, వాటిల్ని కాపాడండి చాలు. అంతేగాని ఎప్పుడో పది సంవత్సరాల క్రితం ఇరవై సంవత్సరాల క్రితం కట్టేసిన వాటిని ఇప్పుడు కూల్చడం మాత్రం కరెక్ట్ కాదు.
మరి ఒకవేళ మీరు చెప్పాలనుకుంటే గవర్నమెంట్కి ఇలా ఎలా చేస్తే బాగుంటుందని ఏ- మీరేమనుకుంటున్నారు?
గవర్నమెంట్కి మనం ఏం చెప్తామండి, గవర్నమెంట్కి వాళ్ళు ఆలోచించాలి, మధ్యతరగతి వాడిని ఇబ్బంది పెట్టకూడదు. నాకు తెలిసి ఆపేయడం బెటరు, ఇది కూల్చడం మాత్రం చాలా తప్పు ఏ గవర్నమెంట్ అయినా సరే. అంతేనండి.
అంటే ఇప్పుడు చూసుకుంటే పెద్దవాళ్ళని అంటే దీంట్లో ఏదన్నా మీరు సజెషన్స్ ఇస్తారా? అంటే పెద్దవాళ్ళ వరకు ఇది ఉండి ఆ, చిన్న వాళ్ళకి అంటే పేదవారికి ఏదన్నా ఉండేలాగా ఏమన్నా మీరు ఎలా అనుకుంటున్నారు?
ఓకే, చెరువుల్లో పెద్ద పెద్ద కళ్యాణ మండపాలు ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, గోడౌన్లు, కళ్యాణ మండపాలు అలాంటివి కూల్చేయండి, తప్పులేదు. అపార్ట్మెంట్లో కాపురం ఉండే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, అది నా సజెషన్ అయితే మాత్రం గవర్నమెంట్కి.
అంటే ఆయన చెప్పడం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఎవ- ఎంత తోడైనా ఎవరైనా కానీ అయితే నేను ఊరుకోనైనా అయితే అన్నారు. మరి ఇది ఎంతవరకు దారి తీయొచ్చు అనుకుంటున్నారు?
ఎంత తోడైనా ఊరుకోను అంటే పర్మిషన్ ఎవరు ఇచ్చింది? ప్రభుత్వం ఇచ్చింది. ఆ ప్రభుత్వం ఆ ప్రభుత్వం మీద దౌర్జన్యం చేయమనండి జనాల మీద.
అదే గత గత ప్రభుత్వం.
ఆ ప్రభుత్వం ఇచ్చింది. అప్పుడు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు పర్మిషన్? అప్పుడైతే లంచాలు తీసుకొని పర్మిషన్లు ఇచ్చారా ఇష్ట ప్రకారం? కోట్లు కోట్లు తీసుకొని, మీరు కోట్లు కోట్లు తీసుకొని హ్యాపీగా ఉన్నారు లంచాలు తీసుకొని. ఇప్పుడు జనాల్ని ఇబ్బంది పడతారా?
ఫైనల్ గా మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
నేను చెప్పాలంటే ఇప్పుడు కూల్చడం కరెక్ట్ కాదు, ఇది కూల్చివేతలు ఆపేయాలనే చెప్తా. చెరువుల్లో ఏదన్నా కళ్యాణ మండపాలు, పెద్ద పెద్ద గోడౌన్లు ఉంటే కూల్చుకోండి, తప్పులేదు. కానీ మధ్యతరగతి వాళ్ళు ఉండే అపార్ట్మెంట్లను కూల్చడం మాత్రం చాలా దారుణం. దానికి అందరూ సపోర్ట్ చేయాలి, కూల్చకుండా అందరూ జనం అంతా దానికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఆయన మీ పేరు?
గంగాధర్.
ఇది ఇప్పుడు హైడ్రా అయితే కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి, అంటే పెద్దవాళ్ళవి చిన్నవాళ్ళవి తేడా లేకుండా అయితే చేస్తున్నారు. దీని మీద మీరు ఏమని భావిస్తున్నారు?
కరెక్ట్గానే చేస్తున్నారండి, కరెక్ట్గానే జరుగుతుంది.
కరెక్ట్ గానే.
అంటే చూసుకుంటే పెద్దవాళ్ళు అయితే చేస్తున్నారు, అంటే ఆక్రమించి కడుతున్నారని, అంటే పేదవాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు కదా, దాని మీద ఏమనుకుంటున్నారు?
వారికి వాళ్ళకి ఏమైనా ఆల్టర్నేటివ్ సోర్స్ చూపించి ఇక్కడ వెకేట్ చేయిస్తే బెటర్, అది నా ఒపీనియన్.
అంటే ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే పేదవాళ్ళకి కానీ ఎవరికైనా ఇచ్చేది కరెంటు బిల్లులు కానీ అసలు పర్మిషన్లు కానీ ఇస్తున్నారు, అసలు మరి దాని మీద ఏమని భావిస్తున్నారు?
మళ్ళీ అడగండి.
అంటే బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి కదా, జరిగిన దానికి కరెంటు బిల్లు అంటే మీటర్స్ ఇవ్వడం కానీ పన్నులు కడుతున్నారు, అన్ని కడుతున్నారు. అంటే అసలు వితౌట్ పర్మిషన్ అంటే గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఇవన్నీ జరగవు. అంటే ఎంతో కొంత గవర్నమెంట్ అంటే గత గత పౌరు గవర్నమెంట్ లో ఇది జరిగి ఉండొచ్చు. అంటే దాని మీద ఎలా భావిస్తున్నారు? అంటే దాని మీద ఎలా తీసుకుంటే
ఏదైనా వీళ్ళు సుప్రీంకోర్టు నుంచి తెచ్చుకున్నారు కదా అన్న, ఫైనల్గా వాళ్ళు కోర్టు ఆర్డర్ని బట్టే కదా చేస్తున్నారు, వీళ్ళు సొంత నిర్ణయం ఏం కాదు కదా.
అంటే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పర్మిషన్లు ఇచ్చారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కూల్చివేస్తుంది, మధ్యలో పేదవాళ్ళు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకి సంబంధం లేకుండా.
అదే అన్న, అందుకనే ఈ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి ఏమైనా వేరే ఆల్టర్నేటివ్ సోర్స్ ఇందిరమ్మ హౌస్ అని ఇలాంటి ఏదైనా చూపించి ఇక్కడ వెకేట్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
అంటే మీ మీదైతే అది అనుకుంటున్నారు. మరి దీనికి ఇంకొంచెం ఏదైనా బెటర్ గా ఆలోచన చేయాలంటే ఎలా చెప్తారు?
ముందు Congress నాయకులు చాలా మంది ఉన్నారు, ముందు వాళ్ళకి కూల్చేసి అప్పుడు ఇలా కూలిస్తే ఇంకా బెటర్ అని నా ఒపీనియన్.
అంటే
ముందు ఆ ఫాతిమా కాలేజ్ ఉంది కదా, ఫస్ట్ అది లేపేయండి.
ఫాతిమా కాలేజ్ అయితే ఎంఐఎం పార్టీ వాళ్ళది కదా,
అది లేపితే నేను నమ్ముతాను Congress నాయకులు సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు అని.
హాయ్ సార్, మీ పేరు?
సూర్యనారాయణ.
సార్, ఇప్పుడు హైడ్రా అయితే కూల్చివేతలు జరుగుతున్నాయి కదా, దాని మీద మీరు ఎలా భావిస్తున్నారు?
ఒకటి, అక్రమంగా కట్టడం అనేది నేరం, దాన్ని కూల్చివేయడాన్ని సమర్థిస్తాం. కానీ ఆ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చిన వాడు ఉంటారు కదా, మరి వాడిని ఏం చేస్తారు? ఈ బిల్డింగ్ కూల్చేటప్పుడే వాడి మీద కూడా కేసు పెడితే వాడిని కూడా ప్రాసిక్యూట్ చేస్తే ఇక్కడ కూల్చివేతకి ఫస్ట్ జస్టిఫికేషన్ జరుగుతుంది. రెండోది, పెద్ద పెద్ద బిల్డింగ్స్కి పర్మిషన్ ఇస్తున్నారు, నోటీస్ ఇస్తున్నారు, ten days fifteen days twenty days అంటున్నారు. చిన్న చిన్న బిల్డింగ్లకి ఎందుకు ఇవ్వట్లేదు? ఒకటి. రెండోది, ఎవరైతే కామన్ మ్యాన్ ఉంటారో వాళ్ళకి ఏంటి ఆల్టర్నేటివ్? ఇప్పుడు వాడు తినో తినకో, అప్పు చేసో తప్పు చేసో, వాడు ఈఎంఐలు కట్టుకునో, వాడు తెలుసో తెలియకో చేసుకుంటాడు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు లేని అబ్జెక్షను, ప్రా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకున్నప్పుడు లేని అబ్జెక్షను, కరెంట్ బిల్ కట్టినప్పుడు లేని అబ్జెక్షను ఇప్పుడు ఎట్లా వచ్చేస్తుంది? దీనికి ఏంటి సొల్యూషన్? లాస్ట్ టైం మేము ఒక రంగనాథ్ గారు ఇంటర్వ్యూ చేసాం. అప్పుడు కూడా కామన్ మ్యాన్ మేము సెక్యూరిటీ ఇస్తామన్నారు, కానీ రీసెంట్గా చూస్తున్న ప్రకారం అయితే అదేం లేదు, చాలామందికి కొడుతున్నారు. మరి అట్లే అదే విధంగా పెద్ద పెద్ద ప్రాపర్టీస్కి కూడా ఎక్కడ అసలు ముందు మెజర్మెంటే లేదు. నిన్న జయభేరి చూసాము, దాంట్లో ఆయన ఏమి నేనేం చేయలేదు అన్నాడు, బాగానే ఉంది. చూస్తే నాది బఫర్ జోన్లో ఓన్లీ రేకుల షెడ్డే ఉందన్నాడు. అది ఎక్కడ కూడా మరి హైదరాబాద్లో ఎక్కడ మెజర్మెంట్ చేయలే, ఆయన చెప్పిందే షెడ్. అట్లా ఏంటంటే ఏదైనా క్లారిటీ ఉండాలి ఫస్ట్. మనం ఏది కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు, ఎంత డిస్టెన్స్ ఉంది, గవర్నమెంట్ లెక్క ప్రకారం ఏంటి, పబ్లిక్ లెక్క ప్రకారం ఏంటి. ఇప్పుడు వీళ్ళు కూల్ చేసినప్పుడు వాళ్ళకి ఏంటి జస్టిఫికేషన్? వాడు అన్ని మరి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అన్ని పెడతారు కదా, మరి అప్పుడు వచ్చిన పర్మిషన్స్ ఇప్పుడు ఎందుకు అవ్వవు? సో అది చేస్తే బెటర్. కామన్ మ్యాన్ కూడా ఆలోచన చేస్తే సేఫ్.
అంటే మరి ఇప్పుడు ఇలా ఆ గవర్నమెంట్ లో పర్మిషన్లు ఇచ్చారు, అవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, ఇప్పుడు కూల్చివేస్తున్నారు. మరి దానికి ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
అదే సార్, ఇప్పుడు ఏదైతే వీళ్ళు కూల్చేయదలుచుకున్నారో సైమల్టేనియస్గా వాళ్ళకి రిఫండ్ ఇప్పించాలి. ఎవడైతే రాంగ్ ఇచ్చి వాళ్ళతోటి రిజిస్ట్రేషన్ చేయించారో లేకపోతే రాంగ్ ప్రకారం అమ్మారో రూల్స్కి విరుద్ధంగా వాళ్ళని ప్రాసిక్యూట్ చేసి అవసరమైతే వాళ్ళ ఆస్తుల గీతులను సీజ్ చేసి వాళ్ళకి జస్టిఫికేషన్ చేస్తే బాగుంటుంది. లేదంటే ఈ పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు రికవరీ చేసుకుంటారు, కామన్ మ్యాన్ ఎట్లా చేస్తారు? వాళ్ళకి రికవరీ ఇవ్వాలి.
అదే ఇప్పుడు ఎందుకంటే చూసుకుంటే ఆ పెద్ద పెద్ద వాళ్ళని చేస్తున్నారు, వాళ్ళంటే ఎంతో కొంత ఫైనాన్షియల్ గా బాగుంటారు కాబట్టి కోలుకోగలరు. బట్ పేదవారు ఏంటంటే కోలుకోలేరు. మరి అలాంటి వాళ్ళని ఎలా చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్లో అట్లా చాలా స్కాములు జరుగుతున్నాయి. స్కామ్ జరిగినప్పుడు పబ్లిక్ కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళకి ఏం చేస్తున్నారు, రికవరీ ఇస్తున్నారు కదా, ప్రాపర్టీలు సీజ్ చేసి ఇంకోటి చేసారు. అలాగే ఇది కూడా ఒక రకంగా స్కామే. ఇప్పుడు వాడికి గవర్నమెంట్ వ్యతిరేకంగా, గవర్నమెంట్ రూల్స్కి గవర్నమెంట్ మెజర్మెంట్స్కి వ్యతిరేకంగా బిజినెస్ చేసినప్పుడు అది స్కామే. స్కామ్ చేసినప్పుడు మరి పబ్లిక్ రికవరీ ఇవ్వాలి కదా. వాళ్ళ అది ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ ఇప్పించి వీళ్ళది కూల్ చేస్తే బెటర్.
అంటే మీరు చెప్పేది బట్టి ఆ ఆ టైంలో వాళ్ళు పర్మిషన్లు ఇచ్చే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవటం జరగాలి.
వాళ్ళ ప్రాపర్టీ సీల్ చేయాలి, వాళ్ళ ప్రాపర్టీ సీజ్ చేయాల్సిందే, ఎందుకంటే వాళ్ళు మరి క్రైమ్ చేసినట్టు.
ఫైనల్ గా మీరు దీని గురించి ఆ ఏమన్నా చెప్పాలంటే ఏం చెప్తారంటే ఇలా చేస్తే బాగుంటుంది అని.
అదే కదండి, ఇప్పుడు సపోర్ట్ ఇస్తున్నాం గవర్నమెంట్కి, ఏంటంటే వాళ్ళు చేసేది కరెక్ట్. ఎందుకంటే దానివల్లే కదా ఇప్పుడు మనం హైదరాబాద్లో ఫ్లడ్ అనేది ఎప్పుడు చూడలే, ఇప్పుడు ఫ్లడ్ రికవరీ అవుతుంది కదా. ఇప్పుడు మనకు చూస్తే ఆంధ్రలో వరదలు వచ్చింది, ఇక్కడ వరదలు లేవు, అంత వర్షంలోనూ కూడా రికవరీ అయింది. దాని ఏంటి దాని ఇంపాక్ట్, సో వాళ్ళు కొంతవరకు సెక్యూర్ చేయడం వల్ల అయింది. అట్లానే ఆ ఏవైతే వాళ్ళు కూల్చివేస్తున్నారో అలాగే ఇక్కడ కామన్ మ్యాన్ కూడా తీసుకోవాలి.